రావులపాలెంలోని సిద్ధార్థ పాఠశాల ఆవరణలో సామూహిక భోజన కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. రావులపాలెంలోని శ్రీ సిద్ధార్థ పాఠశాల ఆవరణలో నిర్వహించిన సామూహిక భోజనాల కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు అందరూ ఒక్కచోట చేరి వాళ్లకు పాఠశాలలో ఉన్న అనుబంధాన్ని, తీపి జ్ఞాపకాలను తలుచుకుంటూ వరుసగా కూర్చొని భోజనాలు సామూహికంగా తినే కార్యక్రమం ఆద్యంతం అందరినీ అలంకరించిందని పాఠశాల డైరెక్టర్ ముల్లారావు కొనియాడారు. ఇలాంటి కార్యక్రమం మన పాఠశాలలో జరగడం ఎంతో ఆనందదాయకంగా ఉందని అన్నారు. విద్యార్థిని విద్యార్థుల మధ్య సఖ్యత, స్నేహ బంధాలు, మంచి క్రమశిక్షణ అలవడడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏవో శ్రీ ప్రభాకర్ రెడ్డి, ప్రిన్సిపల్ శ్రీ ఆశీర్వాదం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.